The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, మనకి శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా మంచి శుభప్రదమైన రోజుగానే భావిస్తూ ఉంటాం. అంటే ఏ మాసమైనా ఒక దేవుడికే ప్రత్యేకంగా తీసుకొని ఆరాధిస్తూ ఉంటాం. కానీ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాల దగ్గర నుంచి శనివారాల వరకు ప్రతిరోజు ఆ రోజుకి సంబంధించిన దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాం. అందులో భాగంగా తీసుకుంటే శనివారం రోజు స్వామివారి యొక్క సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గనక పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది కదా. ఒక్కసారి దాని గురించి వివరించండి.
తప్పకుండా అమ్మా. శ్రావణ మాసం అనగానే జగద్గురువైనటువంటి ఆది శంకరాచార్యుల వారు పంచాయతనం అని పెట్టారు. నాలుగు దేవతల్ని అక్కడ పెట్టి మధ్యలో నీ ఇష్ట దైవాన్ని పెట్టుకుంటాం. గణాపత్యం, సౌరం, ఇలా. శ్రావణ మాసంలో నువ్వు చెప్పినట్టుగా మహాలక్ష్మిని, తర్వాత విష్ణుమూర్తిని, అదేవిధంగా శ్రావణ సోమవారాలు శివుణ్ణి, అంటే మొత్తము క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మూడింటిని కవర్ చేస్తాం.
అవునండి.
అందువలన శ్రావణ మాసము చాలా శ్రేష్టమైన మాసం అని చెప్పి మార్గశీర్ష మాసం నేనే ఉన్నాను అని భగవద్గీతలో చెప్పినట్టే భాగవతంలో నేనే ఈ యొక్క శ్రావణునై ఉన్నాను. అందుకే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నక్షత్రం, అందువలన జన్మ నక్షత్రం.
అవును.
అందువలన ఏంటంటే శ్రావణ మాసం అంటే చంద్రుడు శ్రావణం నక్షత్రంలోకి వచ్చినప్పుడు అప్పుడు ఆ నెలంతా కూడా శ్రావణ మాసం అని ఉంటుందన్నమాట. ఇప్పుడు శ్రావణ మాసంలో ఒక స్పెషల్ పవర్స్ అచీవ్ చేసుకోవడానికి అద్భుతమైనటువంటి పరీక్షా సమయం. అర్జునుల వారు ఈ యొక్క శ్రీ మహావిష్ణువుని తపస్సు చేసి, ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని, సుదర్శనాస్త్రాలు, ఇలా చాలా అస్త్రాల్ని వ్యాసుల వారు చెప్పిన మీదట ఇవన్నీ చేశారు.
ఓకే.
శ్రావణమాస దీక్ష చేశారు. అయితే ఇప్పుడు మనకి ఈ విష్ణు సహస్రం అందరికీ తెలిసినటువంటిదే. దాన్ని రాసింది ఎవరు? మనకి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు భాష్యం రాస్తారు, వ్యాసుల వారు శ్లోకాలు రాస్తే.
అవును.
ఈ భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ఈ విష్ణువుని ఈ యొక్క విష్ణు సహస్రనామాలతో ఆయన్ని కీర్తిస్తాడు. ఆ విష్ణు సహస్రనామంలో ఏమని ఉంటుందంటే విష్ణువు అంటే సర్వవ్యాపకుడు అని అర్థం.
ఓకే.
అంటే భగవంతుడు నీకు ఏది కావాలనుకుంటే అది ఇచ్చేటటువంటి శక్తిని విష్ణు శక్తి అంటారు. All powerful, all pervading, omniscient, omnipotent, omnipresent అంటాం.
హ్మ్.
కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడా భక్తులు ఏం చేయాలంటే తెల్లవారుజామున నిద్ర లేవడం, తర్వాత శుభ్ర వస్త్రాలు ధరించడము.
హ్మ్. హ్మ్.
శ్రావణ సోమవారాలకి శివుడికి ఏమీ అవసరం లేదు, అభిషేకం చేసుకుంటే చాలు. నీళ్లతో, పాలతో, పంచామృతాలు ఉన్నవాళ్ళు చేయొచ్చు, లేని వాళ్ళు తోయం అంటే నీళ్లతో చేస్తే సరిపోతుంది.
అవును.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అంతే. గ్లాసుడు నీళ్ళు అలా పోస్తే శ్రావణ మాసం ఈ 31 రోజులు కనుక చేసినట్లయితే ఎవ్వరికీ కూడా ఎంతవరకు అవ్వనటువంటి అసాధ్యమైనటువంటి పని ఈ శ్రావణ మాసంలో పూర్తయిపోతుంది.
హ్మ్. హా. హ్మ్.
నెక్స్ట్ రెండవది శ్రావణ సోమవారాలు అయిపోయింది. శ్రావణ శనివారాలు.
శనివారాలు.
ఈ శ్రావణ శనివారం చేసినటువంటి వాళ్ళకి శ్రావణ మాసంలో శని పట్టుకోడు అనేటటువంటిది గర్భరహస్యం.
హ్మ్. ఓకే.
శని ఇచ్చిన విష్ణుమూర్తికి ఇచ్చినటువంటి వాగ్దానం, వరం కాదు, విష్ణుమూర్తికి వారం ఇవ్వాల, వాగ్దానం ఇచ్చాడు.
హ్మ్. ఏమని?
ఏమని? అయ్యా, ఎవరైతే శ్రావణ మాసంలో ఈ 4 శనివారాలు చేసినట్లయితే వాళ్ళని నేను పట్టుకోను అని. ఎందుకంటే శ్రవణ నక్షత్రం అనేటటువంటిది మకర రాశిలోకి వస్తుంది జ్యోతిషపరంగా.
హ్మ్. హ్మ్.
ఆ మకర రాశికి జన్మరాశి అధిపతి శని, ఆయన సొంత ఇల్లు.
ఓకే.
అందువలన వాళ్ళని నేను బాధించను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి శంఖం పువ్వులతో, నీలి శంఖం పువ్వులతో, నీలి కమలాలతో, బుట్ట కలవలను ఉంటాయి, నీలి నీలి బుట్ట కలవలను ఉంటాయి, బ్లూ కలర్లో ఉంటాయి కలవ పువ్వులు.
ఆ! నీలి కమలాలు. ఆహా!
ఆ తామర పువ్వులే మనకు తెలుసు, పల్లెటూరులో ఉంటాయి వైట్ కలవల్లాగా బుట్ట కలవలు ఎల్లో బ్లూ కలర్లో, వైలెట్ కలర్లో.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఆ వైలెట్కి సంబంధించినటువంటి పుష్పాలతో ఎప్పుడైతే ఈ శ్రావణ శనివారాలు మనం చేస్తామో సాక్షాత్తు శ్రీనివాసుడే, కలియుగానికి అధిపతి అయినటువంటి దైవమైనటువంటి శ్రీనివాసుడే మనకి వరం ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎక్కువ ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏ స్వామీజీలు బాబాల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఏ పూజారి దగ్గరికి కూడా అవసరం లేదు, ఏ దేవాలయాలకు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
దేవాలయం అనేది వెళ్తే వాళ్ళ ఇంట్రెస్ట్ వెళ్ళొచ్చు, కానీ ఇంట్లోనే ఓం నమో నారాయణాయ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నారాయణ తత్వం. నారాయణుడికి అసాధ్యమైనటువంటిది లేదు.
రామో లలితాంబిక అన్నారు. అంటే ఆ శ్రీ మహావిష్ణువే పార్వతి, తన విష్ణువు యొక్క మాయాశక్తే మహాలక్ష్మి. ఎవరైతే ఈ 41 ఈ 30 రోజులు కూడా విష్ణు సహస్రంలో మనము టోటల్ అన్ని శ్లోకాలు చదువుతాం కదా, ఆ వనమాలి గదీ శాంకి శంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు అని విష్ణు సహస్రంలో చెప్పబడినట్టుగా ఈ యొక్క విష్ణు సహస్ర పారాయణ్ణి డైలీ మనము ప్రాతకాలంలో ఈ శ్రావణ మాసంలో మనం చేసినప్పుడు, తర్వాత మళ్ళీ సాయంత్రం చేసినప్పుడు రోజుకి కనీసం 2 సార్లు లేదా 2 సార్లు చేయలేని వాళ్ళు ఒక్కసారి చేస్తే 15 నిమిషాలు స్లోగా చేస్తే.
ఎంత సమయం పడుతుందండి? ఒక్కసారి?
అసలు ఎవరికీ తెలియని గర్భరహస్యం ఏంటంటే విష్ణు సహస్రనామం చేస్తే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఉద్యోగాలను ఇప్పించేవాడు విష్ణుమూర్తే, కార్యనిర్వాహకుడు ఆయన, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆయన.
ఆహా!
సో ఎగ్జిక్యూటివ్ ఎనర్జీ అది. అందువలన శ్రీ మహా ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని చేస్తారో అటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ కోరిక వాళ్ళకి ఉద్యోగం రావడం అనేటటువంటి జరుగుతుంది. First point.
Okay.
Second, Vishnu సహస్రనామాన్ని భీష్మాచార్యుల వారు ఆయన ఈ యొక్క ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి అప్పుడు ఆయన్ని స్తుతించి మోక్షాన్ని పొందాడు ఉదాహరణతో.
ఆహా!
అందువలన ఎవరైతే విష్ణు సహస్రాన్ని రెగ్యులర్గా చేస్తారో అటువంటి వాళ్ళకి మోక్షం తథ్యం.
హ్మ్.
అయితే ఇది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో మన యొక్క భక్తిని పాడు చేసేయడానికి, ఆ స్తోత్ర మహిమని తగ్గించి చెప్పడానికి కొత్త కొత్త దేవతల యొక్క ఆవిర్భావాలు, కొత్త కొత్త భాష్యాల్లాగా చెప్పి ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితుల్ని కలిస్తాడు.
హ్మ్. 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 కలిగిస్
దానివల్ల అందరూ ఏమంటారు, ఆ విష్ణు సహస్రం చేస్తున్నాం కదండి, మా తాతల కాలం నుంచి మా అమ్మమ్మల కాలం నుంచి చేస్తున్నాం, ఏమొచ్చేసింది స్పెషల్గా అప్పుడు వారాహి ప్రత్యంగిర ఇలాంటి ఏయో కొత్త కొత్త దేవతలు చేస్తే ఇమీడియట్ వచ్చేస్తాయండి, స్థలాలు కొనుక్కోవడం అది ఇది ఏదో చెప్తారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది చెప్పేవాళ్ళని బట్టి ఇది కలి మాయ.
హ్మ్.
ఇది శ్రీ మహావిష్ణువుని మనకి శ్రీరామచంద్ర ప్రభువు, కృష్ణుడు, ఈ యొక్క మనం మహావిష్ణువుని పరమేశ్వరుడు ఆరాధించాడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
విష్ణు సహస్రనామాన్ని పరమేశ్వరుడే సాక్షాత్తు, ఏది చెప్పినా పురాణాల్లో ఏ పురాణమైనా ఏదైనా పరమేశ్వరుడు పార్వతికి చెప్తాడు.
హ్మ్.
ఆ విధంగా మనము బద్రీనాథుడికి బద్రీనాథ్ వెళ్ళినంత పుణ్యము ఈ విష్ణు సహస్రనామాన్ని మనం ఇంట్లో ఉండి చేస్తే వచ్చేస్తుంది.
ఓకే.
అందువలన ఎప్పుడు కూడా ఇక్కడ ఇది ఉంటుంది, ఏది ఈ యొక్క సాలగ్రామం, నల్ల సాలగ్రామాలేమో మహావిష్ణువు, తెల్ల సాలగ్రామాలేమో శివుడు అనమాట.
శివుడు.
ఈ యొక్క విష్ణు సహస్రం చేసేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క ఆ సాలగ్రామానికి, నల్ల సాలగ్రామానికి నర్మదా నదిలో కూడా దొరుకుతాయి.
హ్మ్.
బాణలింగాలు ఇలా మనం చెప్పుకుంటాం. వీటిల్లో జీవం ఉంటుంది ఆ సాలగ్రామంలో. ఆ సాలగ్రామ పూజ చేసి ఎవరైతే విష్ణు సహస్రనామం చదివి సాలగ్రామ దానాన్ని అర్హుడైనటువంటి బ్రాహ్మణుడికి కానీ పూజ చేసుకునేటటువంటి వాడికి కానీ ఇస్తే వాళ్ళకి ఒక రాజ్యం ఇచ్చినంతటువంటి ఫలితం వస్తుందట.
ఎప్పుడు ఇవ్వాలి గురుజీ ఈ దానం అనేది?
ఏ నెలలో ఇచ్చుకోవచ్చు. విశేషంగా శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసంలో ఇచ్చిన, కార్తీక మాసంలో ఇచ్చిన, లేదా మార్గశీర్ష మాసంలో ఇచ్చిన మనకి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.
ఇప్పుడు నియమాలు ఏమైనా పాటించాలంటారా? ఈ ప్రతినిత్యం పారాయణ చేసుకుంటే మంచిదన్నారు కదా.
30 రోజులకి విష్ణు సహస్రం ఒక పని మీద అనుకొని ఒక షార్ట్ స్పాన్ ఆఫ్ టైం 30 రోజులు చేస్తే ఖచ్చితంగా మనకి నియమాలు పాటించాలి. ఏముంటాయమ్మా నియమాలు అంటే ఏముంటుంది? బ్రహ్మచర్యము, ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్, నేల మీద పడుకోవడము, పరుపుల మీద, కుషన్ వీటి మీద, శరీరానికి సుఖాలు ఎక్కువ ఇవ్వకూడదు, అది అర్థం. తర్వాత మితాహారము, అంటే మధ్యాహ్నం చాలామంది సాయంత్రం ఉందండి ఉపవాసం నాకు, సాయంత్రం ఇప్పుడు లలిత విష్ణు సహస్రం చదవాలి, సాయంత్రం ఉంది, భోజనం మానేశాను, ఉపవాసం ఉందని ఇది చెప్పడంకే చాలామంది ఆర్భాటంగా చెప్తూ ఉంటారు. అలా కాకుండా మనం భోజనంతో సరిపడేటటువంటి టిఫిన్లు కాకుండా లిమిటెడ్గా సాయంత్రాలు తీసుకుని ఫలపుష్పాదులతో మనం ఫలాలతో సింపుల్గా చేసుకుంటే, అంటే మితాహారం, ఆకలి 1/4 ఖాళీ ఉంచాలి.
ఓకే.
ఆ విధంగా కనుక చేస్తే బ్రహ్మచర్యము, నిద్ర అండ్ ప్రతిరోజు క్రమముగా అర్చన.
అంటే ప్రతిరోజు ఒంటిపూట భోజనం చేయాలా, లేదంటే ప్రతిరోజు మితాహారం తీసుకుంటూ 2 పూటలు తినాలా? ఏ రకంగా ఇప్పుడు ఈ 30 రోజులు కూడా?
30 రోజులు కూడా 2 పద్ధతులు ఉంటాయి. ఒక కోరికని విశేషంగా పెట్టుకొని చేసేటటువంటి వాళ్ళు ఏకభుక్తం చేయాలి, ఉపవాసం చేయాలి.
ఓకే.
అలా కాకుండా శ్రావణ శనివారాలు స్వామికి వారికి ఇష్టం కాబట్టి శనివారాలు చేసేవాళ్ళు నెలలు 4 సార్లు ఉంటారు.
4 వారాలు.
ఇదొక రకం. మితాహారం ఎప్పుడూ తీసుకోవాలి ఈ నెలంతా కూడా, ఎక్కువ తినకూడదు.
ఓకే.
ఎందువల్లంటే స్వామి గుర్తు రావాలి. మనం బాగా తింటే మన ఇష్టమైనటువంటి మృష్టాన్న భోజనం చేస్తే నిద్ర వస్తుంది, స్వామి రాడు. కాబట్టి ఈ రకంగా కనుక స్వామివారిని ఈ విష్ణు సహస్రనామం చేస్తే కనుక ఖచ్చితంగా ఇహపర సుఖాలు అనేటటువంటివి దొరుకుతాయి. ముఖ్యంగా ఉద్యోగం లేదండి, మాకు ఉద్యోగం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగం అనేటటువంటిది ఇమీడియట్ వస్తుంది. దీనికి ఇది ప్రత్యేకం అనమాట విష్ణు సహస్రం అనేది.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.